Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం హైదరాబాద్ నగరంలో జరిగిన అద్భుతమైన నాణాల ప్రదర్శన గురించి. ఇది కేవలం ప్రదర్శన మాత్రమే కాదు, మన దేశపు చరిత్రను, సంస్కృతిని, గొప్ప వారసత్వాన్ని గుర్తు చేసే గొప్ప సందర్భం. ఈ ప్రదర్శనలో మొత్తం విలువ తొంభై ఆరు లక్షల రూపాయల వరకు ఉండే అరుదైన నాణాలతో సజీవంగా కనిపించింది. ఇది నాణాలు ప్రేమించే వారికి ఒక స్వర్గధామం లాంటిదే అని చెప్పాలి. ఈ ప్రదర్శనలో రెండు వందల యాభై సంవత్సరాల నాటి అరుదైన నాణాలు, బ్రిటిష్ కాలానికి చెందిన నాణాలు, మొఘల్ చక్రవర్తుల కాలానికి చెందిన నాణాలు, ఇండిపెండెన్స్ ముందరి కాలానికి సంబంధించిన ఎన్నో విలువైన నాణాలు దర్శనమిచ్చాయి. వీటిలో కొన్ని నాణాలు నిజంగా ప్రపంచంలో ఎంతో అరుదైనవిగా పరిగణించబడుతుంటాయి. పాత రోజుల్లో రాజులు జారీ చేసిన బంగారు నాణాలు, వెండి నాణాలు కూడా ఈ ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ ప్రదర్శనలోని ప్రధాన ఆకర్షణగా నిలిచింది ఒక అరుదైన మొఘల్ చక్రవర్తి షాజహాన్ కాలానికి చెందిన బంగారు నాణెం. దీని బరువు సుమారు పదకొండు పాయింట్ ఐదు గ్రాములుండగా దాని మీద షాజహాన్ పేరు లిపి రూపంలో కుదాయించబడి ఉంది. దీని విలువ ఒక్కటే లక్షల్లో ఉందని నిర్వాహకులు చెబుతున్నారు. అలాగే బాబర్, హుమాయూన్, అక్బర్, జహంగీర్, ఔరంగజేబ్ వంటి చక్రవర్తుల కాలానికి చెందిన నాణాలు ప్రదర్శనలో భాగంగా ఉంచబడ్డాయి. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ జారీ చేసిన నాణాలు, క్వీన్ విక్టోరియా ముఖ చిత్రంలో ఉన్న నాణాలు కూడా చూడగానే మనం ఆ కాలానికి వెళ్ళిపోతామన్న భావన కలిగించేవి. పద్దెనిమిది వందలలో బ్రిటిష్ ప్రభుత్వం విడుదల చేసిన వెండి నాణెం, పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్ర్యం తర్వాత వచ్చిన నాణాలు కూడా ఒక చారిత్రక ప్రస్థానాన్ని వివరిస్తూ నిలిచాయి. ఇందులో భాగంగా నిజాం సర్కార్ జారీ చేసిన హైదరాబాద్ రాష్ట్రపు ప్రత్యేక నాణాలు కూడా కలవు. నిజాం నవాబుల కాలంలో ఉత్పత్తి చేసిన నాణాలు బంగారం, వెండి, రాగి మిశ్రమాలతో తయారు చేయబడ్డాయి. వాటిపై ఉర్దూలో లిపి ఉండగా కొన్ని నాణాలపై వేరుగల ఆకృతులు కూడా ఉన్నాయి. ఇది నాణాల చరిత్రలో హైదరాబాద్కు ఉన్న ప్రత్యేకతను నొక్కి చెప్పే విధంగా నిలిచింది. ఈ నాణాల ప్రదర్శనను చూసేందుకు దేశం నలుమూలల నుంచి నాణాల సేకరణలో ఆసక్తి ఉన్న వారంతా విచ్చేస్తారు. విద్యార్థులు, పరిశోధకులు, నాణాల సేకరణకారులు, చరిత్రలో మక్కువ కలిగిన వారు ఈ ప్రదర్శనను సందర్శించి తమ అనుభూతులను పంచుకున్నారు. కార్యక్రమాలు, చరిత్ర పాఠాలు, నాణాలు ఎలా తయారవుతాయో వివరణాత్మక ప్రదర్శనలు కూడా నిర్వహించబడ్డాయి. నేటి యువతకు మన పాత నాణాలు, వాటి వెనుక ఉన్న చరిత్ర గురించి తెలియజేయడమే ఈ ప్రదర్శన యొక్క ముఖ్య ఉద్దేశంగా నిర్వాహకులు చెబుతున్నారు. ఇది కేవలం నాణాల ప్రదర్శన కాదు, అది మన దేశపు చరిత్రకు, సంస్కృతికి అద్దం వేసే ఓ ప్రయాణం. హైదరాబాద్ నగరంలో ఇలా ఒక గొప్ప నాణాల ప్రదర్శన జరగడం గొప్ప గౌరవమైన విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.